నమస్కారం, నా పేరు సంపత్ కుమార్ రెడ్డి. మాది కత్తివాండ్లపల్లి విలేజ్, గున్నికుంట్ల గ్రామం, సంబేపల్లి మండలం. మేము గత సంవత్సరం అనగా 24-25లో 4 ఎకరములకు డ్రిప్ పరికరములు తీసుకోవడం జరిగింది. తీసుకొని ఈ చెండుమల్లి బంతి పూలు అనేది సాగు చేయడం జరిగింది. ఈ సబ్సిడీ ద్వారా డ్రిప్ తీసుకోవడం వల్ల నేను 4 ఎకరములకు బంతిపూలు సాగు చేయడం జరిగింది. ఈ బంతిపూలు సాగు చేయడం వల్ల 3 నెలలకు మొదట క్రాప్ రావడం జరిగింది. క్రాప్ వచ్చినటువంటి పెట్టుబడి ఎంత వచ్చింది, 1,80,000 రూపాయలు పెట్టుబడి వచ్చింది. దాని ద్వారా మాకు వచ్చి ఒక అర్ధ ఎకరమునకు 500 కిలోలు క్రాప్ రావడం జరిగింది. ఒక క్రాప్కి వచ్చి 4 టన్నులు కటింగ్ జరిగేవి. దానివల్ల మేము అమ్మేటటువంటి టైంలో 50 రూపాయలు, 60 రూపాయలు, 40 రూపాయలు అనే రేటు ఉండడం వల్ల మాకు ఇప్పటికీ 2,80,000 రూపాయలు లాభం వచ్చింది. కాకపోతే నేనేం చేశానంటే టమాటాకి ఏ విధంగా మేము కట్టెలు కడతామో అదే విధంగా ఈ బంతి పూలు అనేటివి ఒకటి ఒకటి ఆనుకొని చెట్లు ఇరిగిపోకుండా ఉండేదానికోసం ఈ కట్టెలు కట్టడం వల్ల నేను జనవరి అనగా సంక్రాంతి పండుగ వరకు ఇంకా ఒక 3 నెలలు పంట సాగు చేసేదానికోసం లాభదాయకం కోసం ఈ విధంగా కట్టెలు కట్టి నేను పంటను పండిస్తున్నాను. ఫిల్టర్ నుంచి నాకు నీళ్లు రావడం ద్వారా ఈ డ్రిప్ పరికరం ద్వారా ఈ లాటర్ ద్వారా చెట్టు చెట్టు దగ్గర వాటర్ పడడం వల్ల డ్రిప్ ఎరువులు కానీ ఈ కలుపు మొక్కలు కానీ ఇదంతా తగ్గడం వల్ల మాకు ఆదాయం కూడా ఖర్చు కూడా తగ్గింది. డ్రిప్ ఎరువులు కూడా మామూలుగా అయితే మేము కాలువల ద్వారా వేయడం వల్ల ఎకరానికి 50 కిలోలు 100 కిలోలు వేసేవాళ్ళము. ఇప్పుడు దీని ద్వారా అయితే 25 కిలోల బ్యాగుతోనే మేము చెట్టు బాగా పెరగడం కానీ క్రాప్ రావడం కానీ పూలు కూడా విడగడం కానీ బాగా సైజు రావడం జరుగుతుంది. ఈ రాయచోటి మండలం ఈ సంబంధించి వాటర్ అనేది బోర్ లెవెల్స్లో కొద్దిగా తక్కువ ఉండడం వల్ల మేము ఇంతకు ముందు ఇలా కాలువల ద్వారా పారగట్టే వాళ్ళము. అప్పుడు ఏదో ఒక అర్ధ ఎకరా ఎకరా సాగు చేసేవాళ్ళము. తర్వాత ఈ గవర్నమెంట్ వాళ్ళు ప్లస్ ఈ APMIP అధికారులు ఈ డ్రిప్ పరికరాలు తెలియజేయడం వల్ల ఇది తీసుకున్న తర్వాత ఎకరము అర్ధ ఎకరా పారగట్టుకునే వాళ్ళం. ఇప్పుడు ఈ డ్రిప్ పెట్టడం వల్ల 4 ఎకరాలు ఒకటేసారి సాగు జరుగుతుంది. దానివల్ల మాకు దిగుబడి బాగుంది, పంట ఖర్చు తక్కువ ఉంది, కలుపు వల్ల కూడా లాభం ఉంది, ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఈ డ్రిప్ ద్వారా మేము పంటలు సాగు చేస్తున్నాం. ఈ ఫిల్టర్ ద్వారా గవర్నమెంట్ ఇచ్చినటువంటి సబ్సిడీ ఫిల్టర్ ద్వారా మేము డ్రిప్ ఎక్కించుకోవడం జరుగుతుంది. కావున నేను బంతిపూలు వేయడం జరిగింది. దానికి గాను యూరియా 13-045, 0-050 ఈ డ్రిప్ ఎరువులు దీని ద్వారా ఎక్కించుకుంటున్నాను. కాకపోతే ఎకరంకు మామూలుగా కాలువ ద్వారా ఎక్కించుకునేటకు డ్రిప్ ఎరువులు అనేటివి ఎక్కువ అవుతున్నాయి. ఈ వెంచూరి ద్వారా ఎక్కించుకోవడం వల్ల ఎకరమునకు ఒక మూట అయ్యేది ఇప్పుడు 20 కేజీల మూటతోనే పని జరుగుతుంది. కావున దీనివల్ల లాభం ఉంది కాబట్టి ఈ డ్రిప్ ఎరువులు అనేటివి ఈ వెంచూరి ద్వారానే ఎక్కించుకుంటున్నాం. 90% రాయితీ ఇచ్చినటువంటి గవర్నమెంట్ ప్రభుత్వానికి, APMIP అధికారులకు ధన్యవాదములు.